వరకు కృష్ణా నది ఒడ్డున చాలా గ్రామాలు ఉండేవి. కానీ ఆ గ్రామాలకి సాగునీరు, త్రాగునీరు ఇబ్బందిగా ఉండేది. ఆనాటి కలెక్టర్ పేరు మనోహర్ ప్రసాద్. ఆయన చాలా డైనమిక్ ఆఫీసరు, అదేవిధంగా కొంత సమాజ సేవ చేయాలని తపనున్న వ్యక్తి. అతన్ని నేను ఆహ్వానిస్తే, అప్పుడు నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆహ్వానించిన అతను జిల్లా కలెక్టర్గా మొత్తం జిల్లా యంత్రాంగం తీసుకొచ్చి చివరి గ్రామం చింతిర్యాల నుంచి దొండపాడు వరకు ఆర్టీసీ బస్సులో గ్రామ గ్రామాన ఆగుతూ ప్రయాణం చేసి అక్కడ నీళ్లు చూస్తూ, అంటే నీళ్లు నీటి ఒడ్డున, కృష్ణా నది ఒడ్డున్నే ఈ గ్రామాల్లోనే నీళ్ళు లేవనే అనే ఒక అవగాహనకు వచ్చి, నాకు ఇంకా గుర్తుంది, ఆ రోజు నైట్ ఆల్టు ఆ జిల్లా కలెక్టరు, జిల్లా మొత్తం అధికారులు, నేను దొండపాడు హై స్కూల్లో పడుకున్నాం. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినాం. ఆ ఎఫర్ట్తో కృష్ణా నది ఒడ్డున మొత్తం కూడా ఈ మంచినీటికి, సాగునీటికి లిఫ్ట్ ఏర్పాటు చేసే ప్రక్రియ మొదలైంది. అదేవిధంగా ఒక దిక్కు మూసీ నది నుంచి కొన్ని, మరి పాలేరు వాగు మీద కొన్ని, శాంతినగర్ లిఫ్ట్ పాలేరు వాగు మీద ఉంది, అదే చిమిర్యాల లిఫ్ట్ కూడా పాలేరు వాగు మీద ఉంది. అట్లా ఏర్పాట్లు చేసుకుంటూ ముందుకు పోయినాం. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, మనందరం కూడా ప్రజాప్రతినిధులు, రైతు కమిటీలు, అధికారులు, ప్రభుత్వం అందరం కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు తక్కువ సమయంలో తీసుకొచ్చే ప్రయత్నాలు మనం మరింత ముమ్మరంగా చేద్దాం. ఆ ప్రయత్నం భాగంగానే ఈరోజు ఈ సమావేశం, ఈ సమీక్ష అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ముందుగా మన జిల్లా చీఫ్ ఇంజనీర్ రమేష్ బాబు గారు కొంత బ్రీఫ్గా ప్రజెంటేషన్ ఇస్తారు. మీరు రాసుకోండి, మీకు సంబంధించిన లిఫ్ట్ విషయంలో రాసుకోండి. ఆ తర్వాత రైతులు మరి కొంతమంది మీరు చెప్పే విషయాలు కూడా మేము రాసుకొని అర్థం చేసుకొని మీ సమస్యలు పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం.